జై భీమ్. నా పేరు నాను. నేను ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ని. మరియు గత రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు పద్నాలుగో తారీఖు పన్నెండు వరకు టీఆర్ఎస్లో పనిచేస్తూ అన్ని విధాలుగా నష్టపోయిన నాయకుని, మోసపోయిన నాయకుని టీఆర్ఎస్ పార్టీ నాకు అన్ని విధాలుగా మోసం చేసింది. కనీసం నామినేట్ పోస్ట్ ఇవ్వలేదు, ఒక దళిత బంధు ఇవ్వలేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. వారు మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఎటువంటి అభివృద్ధి చెందలేదు. కాబట్టి యువ నాయకుడు, చదువుకున్నవాడు, తెలివిమంతుడు, బీసీ వర్గానికి చెందినవాడు, అందరితో కలిసిమెలిసి ఉండేవాడు, అందరినీ కలుపుకునేవాడు నవీన్ యాదవ్ గారిని కాంగ్రెస్ పార్టీ గుర్తించి టికెట్ ఇచ్చింది. కాబట్టి నేను టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత నవీన్ యాదవ్ గారికి రాత్రి.